అనకాపల్లి జిల్లా పరవాడ మండలం తాడి గ్రామస్తుల భూముల్లోని నూట పదహారు సర్వే నంబర్లో రామ్కి యాజమాన్యం తలపెట్టిన రెండవ ల్యాండ్ ఫిల్ నిర్మాణానికి తాడి ప్రజలు పార్టీలకు అతీతంగా వ్యతిరేకమని ప్రభుత్వం నిర్వహించిన గ్రామ సభలోనే స్పష్టం చేశామని తాడి అఖిలపక్ష నాయకులు తెలిపారు. తాడి కాలనీలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాజీ ఎంపీపీ మాదంశెట్టి నీలబాబు మాట్లాడుతూ రెండవ ల్యాండ్ ఫిల్కు వ్యతిరేకంగా కోర్టులో వేసిన కేసును కూడా పక్కన పెట్టి రామ్కీ యాజమాన్యం కోర్టు ధిక్కారానికి పాల్పడుతుందని ఆయన విమర్శించారు. అనంతరం మాజీ సర్పంచ్ బొడ్డపల్లి అప్పారావు మాట్లాడుతూ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు తాడి తరలించే వరకు రెండవ ల్యాండ్ ఫిల్ నిర్మాణం చేపట్టడానికి తాను ఒప్పుకోనని, తప్పకుండా తాడి తరలింపు చేస్తానని హామీ ఇచ్చారని అన్నారు. తమకు పంచకర్ల రమేష్ బాబుపై అపారమైన నమ్మకముందని, త్వరలో తాడి తరలింపు ప్రక్రియపై అసెంబ్లీలో కూడా చర్చించడం జరిగిందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు కొమటి సూరిబాబు, గనిరెడ్డి కనకరాజు, జుత్తక మాధవరావు, దానబోయిన నీలకంఠరావు, గొలవిల్లి నాగరాజు, గుర్రం నాయుడు, పైలా కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు కూడా ఉమ్మడి అభ్యర్థిగా రమేష్ బాబు కూడా వచ్చి మాట్లాడారు. ఆ రోజు ఈ కాంగ్రెస్ నాయకులు కూడా, ఈ వైసీపీ నాయకులు ఎవరు ఆ రోజు రాలేదు. అయినా సరే ఆయన కట్టుబడి ఒక అభ్యర్థిగా వచ్చేప్పటికి ఇంకా ఎలక్షన్ అవ్వలేదు కోసం. అయితే ఆయన వచ్చి మాటిచ్చి తప్పనిసరిగా కూడా ఈ తాడి గ్రామాన్ని తరలించే బాధ్యత మేము తీసుకుంటాం, ఇది ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ల్యాండ్ ఫిల్ కట్టకుండా అడ్డుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఈనాడు కూడా మా తాడి గ్రామస్తుల తరపున నేను అందరూ కూడా మీ అందరికీ విన్నవించుకుంటాం. ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలు బట్టి ప్రజలందరూ ఎంతో బాధలు పడుతున్నారు, నరకయాత్ర పడుతున్నారు, వ్యాధి బాధలు పడుతున్నారు, తాగడానికి నీళ్లు లేక, తినడానికి తిండి లేక ఆర్నిసలు కష్టపడి ఎంతో బాధపడుతున్నారు. దీనిని దృష్టిలో పెంచుకొని కంపల్సరిగా కూడా రాజకీయ వారు కూడా దీని మీద దృష్టి సారించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ల్యా గ్రామాన్ని తరలించే వరకు ల్యాండ్ ఫిల్లు ఆపవలసిందని వాళ్ళకి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. దీని మీద అసెంబ్లీలో కూడా మన క్వశ్చన్ వేసి మాట్లాడడం జరిగింది. ఆయన తాడి గ్రామాన్ని తరలించాలి, స్వయంవరం తరలించాలని చెప్పి అసెంబ్లీలో కూడా గంటసేపు ఆయన మాట్లాడి తాడి గ్రామం గురించి ఎక్కువ ప్రస్తావించారు తప్ప ఆయన మాట్లాడలేదు, చేయలేదు, పట్టించుకోలేదు అనడం చాలా తప్పది. అలా కాదు, తప్పనిసరిగా ఆయన చేపట్టారు, బాధ్యత తీసుకున్నారు. ఖచ్చితంగా ఆయన త్వరలోనే ఈ కార్యాలయం తలచి జీవో వచ్చేలాగా ప్రయత్నం చేస్తారని చెప్పి కోరుకుంటూ మీ సెలవు.
ప్రెస్ మీట్ పెట్టడం విలేజ్ తరలింపు విషయంలో కానీ, అలాగే రెండో ల్యాండ్ ఫిల్లు నిర్మాణం విషయంలో కానీ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఇంతకుముందే రెండో ల్యాండ్ ఫిల్ పెడుతున్నారని చెప్పి పబ్లిక్ హియరింగ్ ఎంఆర్ ఆఫీస్లో పెట్టినప్పుడు అప్పుడు గ్రామస్తులందరం ఆల్ పార్టీస్ మొత్తం అందరం కలిపి ఉమ్మడిగా వ్యతిరేకించడం జరిగింది. అక్కడ ఎంఆర్ఎస్లో దానికి తీర్మానం చేసుకొని గ్రామస్తులందరం కలిపి దానికి అప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు గారు ముందుండి ఆ కార్యక్రమాన్ని వ్యతిరేకించి ఆ ల్యాండ్ పిల్లు కూడా ఎమ్మెల్యే గారు ఆపడం జరిగింది. అలాగే అప్పుడైతే మరి వైఎస్ఆర్ నాయకులు కానీ ఆ గ్రామంలో ఉన్న కార్యకర్తలు కానీ అప్పుడు ఉన్న ప్రెసిడెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఎవరు అప్పుడు పూచుకోలేదు. ఆ విషయమై ఎంఆర్ ఆఫీసు దరిమిలా దరిమిలా కూడా ఎవరు రాలేదు, వ్యతిరేకించలేదు కూడా. అప్పుడైతే అప్పుడు బండారు అప్పలనాయుడు గారు తెలుగుదేశం తరఫున ఉమ్మడి అభ్యర్థిగా రమేష్ బాబు గారు, పైలి జగన్నాథ్ గారు, అలాగే కన్నూరు వెంకటరావు గారు, మిగతా ఉమ్మడి నాయకులందరం కలిపి తానాము, తాడి, లంకిలిపాలెం నాయకులందరూ కలిపి అక్కడ ఈ పబ్లిక్ హీరింగ్ వ్యతిరేకం జరిగింది. ఎమ్మెల్యే గారే ముందుండి ఎట్టి పరిస్థితిలో కూడా ల్యాండ్ బిల్లు రెండో ల్యాండ్ బిల్లు నిర్మాణం చేపట్టకూడదు, ఎట్టి పరిస్థితి చేపడితే మాత్రం దానికి మేమే దగ్గరుండి ఆపడం జరుగుతుందని చెప్పి ఆయన మా గ్రామం తరఫున ముందుండి ఆయన నడిపించడం కూడా జరిగింది. మరి ఈ రోజు ల్యాండ్ బిల్లు విషయం అయితే మాత్రం రామ్కోలు మేము ముందే హెచ్చరించాం. మొన్న కూడా నేను పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాను, విశాల విశాలాంధ్రలో కూడా నేను పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాను, నేనే ప్రత్యేకంగా కూడా ఇంటర్వ్యూ పెట్టి ఇచ్చాను. ఎట్టి పరిస్థితుల్లో రెండో ల్యాండ్ బిల్లు మనం నిర్మాణం చేస్తే అవసరమైతే తాడి ప్రజలందరూ వ్యతిరేకించి అవసరమైతే రామ్కీ దగ్గర ధర్నా కూడా చేయడానికి మేము సిద్ధమవుతున్నాం. ల్యాండ్ బిల్లు అవసరమైతే ల్యాండ్ బిల్ దగ్గరికి వెళ్ళి కూర్చొని కూడా సిద్ధమైనా కూడా మీరు ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాం. ఎమ్మెల్యే గారు సపోర్ట్ తీసుకొని ఎమ్మెల్యే గారు మాకు అండగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ల్యాండ్ బిల్లు జరగడం అనేది సమస్య లేదు. నేను ఎమ్మెల్యే గారు కూడా మాతో ప్రతిరోజు కూడా అక్కడ ఏం జరుగుతుంది పాయింట్ టు పాయింట్ నాకు చెప్పండి అని చెప్తున్నారు. మీ ఎమ్మెల్యే గారితో టచ్లో ఉండి ప్రతి విషయం ఇక్కడ జరిగిన విషయాలన్నీ మేము చెప్తున్నాం. ఆయన కూడా మాకు అండగా ఉన్నారు, మాకు సపోర్ట్గా ఉంటున్నారు. ఆయన ఉన్నంతకాలం కంపల్సరీ జరుగుతాయని మాకు విశ్వాసం ఉంది. నెక్స్ట్ కూడా మాతో మాట ఇచ్చున్నారు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, వీలైతే ఆల్ పార్టీస్ని ఇంపార్టెంట్ నాయకులందరినీ విజయవాడ తీసుకెళ్లి వాళ్ళ దృష్టిలో పెడతారని కూడా ఆయన మాకు మాట ఇచ్చున్నారు. మొన్న వెళ్ళి కలిసింది మన ఈమై మన వారం పది రోజుల క్రితం ఎమ్మెల్యే గారిని కలవడం కూడా జరిగింది. జరిగినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు మాకు మాట ఇచ్చున్నారు, మిమ్మల్ని కంపల్సరీగా పవన్ కళ్యాణ్ గారిని, డిప్యూటీ సీఎం గారిని, చంద్రబాబు నాయుడు గారిని కలిసి తీసుకెళ్లి ఈ విషయమే ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మీ తాడి తీసి బాధ్యత నాది అని ఆయన పదే పది సార్లు నాకు చెప్పడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి మీద మాకు నమ్మకం ఉంది. ఆయన ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు కూడా ఆయనే చేశారు. అప్పుడు ధర్మ అప్పుడు గవర్నమెంట్ వెంటనే మారిపోవడం వల్ల అప్పుడు అయ్యింది కాదు. అప్పుడు బండారు సత్యనారాయణమూర్తి గారు తెచ్చారు రెండు వేల పద్నాలుగులో ఆయన జీవో తెచ్చారు. ఆయన చేసేసారు. ఈ లోపు జీవో వచ్చే లోపు గవర్నమెంట్ మారిపోయింది. ఈ లోపు వైఎస్ఆర్ రావడంతో వాళ్ళు ఇదిగో అన్నారు. స్వయంగా సబ్బవరం వచ్చి జగన్ గారు సీఎంగా ఉన్న జగన్ గారే స్వయంగా చెప్పారు, వారం పది రోజులు మీ తాడి గ్రామాన్ని తీస్తామని. ఐదు సంవత్సరాలు అయిపోయింది, వాళ్ళు ఎవరు పట్టించలేదు. ఏ వైఎస్ఆర్ నాయకుడు కానీ ఏ వైఎస్ఆర్ కానీ ఎవరు కానీ పట్టించేసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది, కూటమి గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాకు మాత్రం మాట ఇచ్చున్న మా గ్రామం తరపున, మా గ్రామ పెద్దల తరపున, మా గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు కూడా ఎమ్మెల్యే గారికి ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాం. మరొకసారి మీరు మళ్ళీ పంచాల రమేష్ బాబు గారికి మా గ్రామం తరపున, మా నాయకుల తరపున, మా గ్రామ పెద్దల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అది ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ప్రస్తావించినందుకు ఎమ్మెల్యే గారు కూడా మా విన్నపం, ఇది త్వరగా ఈ కార్యక్రమాన్ని చేసి మాకు మీకు మీకు కృతజ్ఞతగా మేము తెలుపుతున్నాం. మీరు ఈ విషయమే మాత్రం ప్రతి ఇంకా అదే శ్రద్ధ తీసుకున్నారు, ఇంకా పర్సనల్ శ్రద్ధ తీసుకొని త్వరగతిన మా గ్రామాన్ని తరలిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఎట్టి పరిధిలో కూడా పత్రికా విలేకరుల సమయంగా మేము చెప్తున్నాం, ల్యాండ్ బిల్లు మాత్రం ఎట్టి పరిస్థితిలో నిర్మాణం చేయబడదు. చేస్తే మా గ్రామస్తులందరూ వ్యతిరేకిస్తున్నాం. ఎట్టి పరిధిలో అలా జరిగినాడు అవసరమైతే ఆల్ పార్టీస్, ఇక్కడ పార్టీతో సంబంధం లేదు తాడి విషయంలో అయితే మాత్రం ఈ తాడి గ్రామాన్ని తరలించేంత వరకు ఆల్ పార్టీస్ ఒకటే పార్టీ లెక్క. ఇది విషయం జరిగినంత వరకు మాత్రం మేము పోరాటం చేస్తాం. రామ్కేవులు ఎట్టి పరిస్థితుల్లో ల్యాండ్ ఫిల్గా చేస్తే ఊరుకునేది లేదు. రామ్కేని కూడా హెచ్చరిస్తున్నాం అని కూడా నేను చెప్తున్నాను, ఈ సభాముఖంగా చెప్తున్నాను. ధన్యవాదాలు, నమస్కారం.
ల్యాండ్ రెండో ల్యాండ్ ఫిల్ స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు మళ్ళీ యాభై ఎకరాలు ఇచ్చారు, ఐదు ఎకరాలు ఇచ్చారు అని చెప్పేసి రామ్కి ఓడేమో ఏవో దొంగ దొంగ ల్యాండ్ తాలూకు చూపించేసి మమ్మల్ని మబ్బు పెడుతున్నాడు. ఇంతకు ముందు కూడా రమేష్ బాబు మా గ్రామాన్ని తరలించేయాలనే ఉద్దేశంతో అప్పుడు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఫైల్ మీద సంతకం అయ్యే టైంలో మాకు ఇక్కడ రాజకీయ అఖిలపక్ష రాజకీయాల్లో తేడా వచ్చినందువల్ల ఆ ఫైలు రమేష్ బాబు వెనక్కి తెచ్చేసుకున్నాడు. లేదా ఆ రోజు మా గ్రామం తరలించేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి. కానీ ఆఖరి క్షణంలో రమేష్ బాబు ఎంత ప్రయత్నం చేసి చేశాడో అది మా గ్రామ ప్రజలకు తెలుసు, మా నాయకులకి తెలుసు. కానీ ఆ రోజుల్లో కూడా రమేష్ బాబు మా ఊరిని తరలించాలని మంచి పట్టుదలతో ఉండి ఆ రోజే మాకు పని పూర్తయిపోతుంది, ఎంతో సంతోషించాం. తదుపరి మళ్ళీ అఖిలపక్ష సమావేశం ఏర్పరిచి ఏర్పరిచి ఎంతమంది నాయకులు వచ్చారు, ఎంతమంది వచ్చినా ఊరు తరలించేస్తాం తరలించేస్తాం చెప్పడమే తప్ప ఏ ఒక్క నాయకుడు దీన్ని సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఆ రోజు జగన్ ఏమో మీటింగ్లో చెప్పాడు, మీకు పది రోజుల్లో మీకు గ్రామాన్ని తరలించేస్తాను, మీకు డబ్బులు పడిపోతున్నాయి, మీకు పట్టాలు వచ్చేస్తున్నాయని చెప్పేసి మా గ్రామ ప్రజలను పెట్టేసి ఇక్కడ ఏమో డబ్బాలు కొట్టేసి నానా బీభత్సం చేసేసి ఊరంతా తిప్పేసి మమ్మల్ని నానా నాశనం చేసేసారు. ఆ రోజు కూడా మేము చాలా బాధపడ్డాం. కానీ ఈ మళ్ళీ ల్యాండ్ బిల్ పెట్టి పట్టేస్తాడని భయపడి మేము ఎన్జీటీలో కేసు వేస్తాం. ఆ కేసు ఉన్నందుకు ఉన్న ఉన్నందుకు కూడా ఈ రామ్కి ఏమో మళ్ళీ ఇక్కడ ల్యాండ్ బిల్ స్టార్ట్ చేస్తున్నాడు. అంచేత రమేష్ బాబు మా గ్రామాన్ని తరలించడానికి ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసో మా గ్రామ ప్రజలకు తెలుసు, మా నాయకులకు తెలుసు. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనే సరే మా గ్రామం తరలించే వరకు ఈ ల్యాండ్ బిల్ పూర్తి చేయకూడదని మా ముఖ్య ఉద్దేశము. ఒకవేళ ఏ పరిస్థితుల్లో సరే ఈ రామ్కి ఓడి దానికి ల్యాండ్ బిల్ స్టార్ట్ చేస్తే మేము ప్రాణాలను సరే వదిలేస్తాం సరే ల్యాండ్ ఫిల్ మేము పూర్తి చేయలేము. ఇంతకుముందు తానంలో చేస్తే వాళ్ళు ఏకగ్రీవంగా ఆ ల్యాండ్ ఫిల్ అక్కడ కట్టకుండా ముందుకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి మమ్మల్ని నాశనం చేసాడు. నీరు పోయాయి, ఎయిర్ పొల్యూషన్ వచ్చింది, నానా రకాలుగా బాధపడ్డాం. ఆ రోజు పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు ఇదే స్టేజ్ మీద మీ గ్రామాన్ని తరలిస్తానని హామీ ఇచ్చాడు. ఆ హామీ మేము ఆయన నిలబెట్టుకుంటాడని మేము ఆశిస్తున్నాము. అలాగే రమేష్ బాబు కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. అసెంబ్లీలో కూడా మొన్న అడిగాడు కాబట్టి మేము చాలా సంతోషిస్తున్నాము. రమేష్ బాబు దీన్ని పూర్తి సహకారాలు ఇచ్చి మా గ్రామాన్ని తరలిస్తారని మీ ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
గారి దగ్గరికి వెళ్ళి రమేష్ బాబు గారు ఆఖరి చెప్పారు, పవన్ కళ్యాణ్ దగ్గర చంద్రబాబు మీ ఊరు మొత్తం తీసుకెళ్తాం, తీసుకెళ్ళి చేస్తాం, కంపల్సరీగా ఊరు తరలించే వరకు ఎట్టి పరిస్థితుల్లో ఇది ఈసారి అవ్వదు, అవ్వకపోవడం జరగదు, ఎట్టి పరిస్థితులు జరుగుతుందని చెప్పేసి అన్నారు. అలాగే అక్కడ ల్యాండ్ కూడా కొంతమంది మా ఊరోళ్ళకి ఇద్దరు ముగ్గురికి ఉన్నాయి, వాళ్ళకి కూడా రమేష్ బాబు గారు న్యాయం చేసి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని కూడా వాళ్ళు కూడా వాళ్ళతో మాట్లాడి చేసి వీళ్ళకి న్యాయం జరపాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ ఏది నష్టపరిహారం ఇప్పించి ఏది ఏమైనా సరే మా తాడి తరలించిన తర్వాతే ల్యాండ్ ఫిల్లింగ్ స్టార్ట్ చేసుకుంటావో ఏం చేసుకుంటావో ఆ రోజు కూడా చెప్పాను. పునాదులే కట్టుకుంటావు, సమాధులే కట్టుకుంటావు చేసుకో. ల్యాండ్ ఫిల్లింగ్ ఆపిన తర్వాత మా తాడి తరలించిన తర్వాతే. పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు.
ధర్నాలు, అనేకమైన పోరాటాలు చేసి ఈరోజు రామ్కి వాళ్ళ వల్లనే ఈ గ్రామం ఇంత అధోగతి పాలవుతుందని మా గ్రామస్తులందరూ ఏకీగ్రంగా ఎన్నోసార్లు సారు ఈ గ్రామాన్ని తరలించి మీరు ఏమంటే చేసుకోండి, మీ చేతిలో ఉందని చెప్పినా వినలేదు. ఈరోజు వైసీపీ వాళ్ళు మాట్లాడడానికి అర్హులు కానండి. ఎందుకు తెలిసిన ఆ రోజు అదీప్ రాజు గ్రామం వచ్చి ఎట్టి పరిస్థితులను తీస్తాను, లేకపోతే ఈ ఊర్లో అడిగెట్టినానండి. గ్రామస్తులు కూడా అడిగెట్టడం చేశారు. లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి పది రోజుల్లో ఈ గ్రామం పోతుందనేసరికి గ్రామస్తుల్లో ఉన్న వైసీపీ వాళ్ళందరూ డప్పులు డ్యాన్స్ చేశారు ఊరంతా తిరిగి. కానీ ఊరు పోవడం కనబడలేదు. మహానుభావుడు ఆ దేవుడి దయ వల్ల మంచి ఎమ్మెల్యే గారు వచ్చారు మాకు. ఈరోజు ఆయన మాట ఇస్తే తప్పలేదు. ప్రజారాజ్యం పార్టీలో ఉండి కూడా ప్రజా ప్రజారాజ్యం పార్టీలో ఉండి పంచకర్ల రమేష్ బాబు గారు ఆ రోజు మా ఊరు తరలింపు దాదాపుగా ఖరారైపోయింది. కానీ ఊర్లో పెద్దల్లో కొంచెం లోటుపాట్లు ఉండడం వల్ల ఏదో మొత్తం మీద అది అలాగా గతించిపోయింది. ఇది ఎప్పుడు ఈ ఊరు తరలిస్తారా, గ్రామస్తులందరూ ఎప్పుడు బాగుపడతారని ఎదురు చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రామ్కి వాళ్ళు మా ప్రాణాలని అడ్డు పెట్టుకొని నాటకాలు ఆడుతున్నారు. మా ప్రాణాలు తెగించైనా సరే రామ్కి ల్యాండ్ బిల్డింగ్ మాత్రం ఆపుతామండి. అందుకే గ్రామస్తులు అందరూ అన్ని పార్టీలు ఏకీగ్రమై కోర్టుకు వెళ్ళాం. కోర్టులోనూ ఉండగా వీళ్ళు ప్రారంభిస్తారంటే వీళ్ళకి మరి ఎక్కడి నుంచి ధైర్యం వస్తుందో మాకు అర్థం కాలేదు. మా తాడి ప్రజలతోటి ప్రాణాలతో చెలగాటాలు ఆడొద్దని రామ్కి వాళ్ళని హెచ్చరిస్తాం.
ఒక జీడి తోట వేసుకుని నివసిస్తున్నాం. ఆ జీడి తోటకి అది ల్యాండ్ ఫిల్లింగ్ పక్కనే ఉంది. పక్కన ఉండడం వల్ల ఆ ల్యాండ్ ఫిల్లింగ్ రామ్కీ వాళ్ళు యాభై ఎకరాలు అక్కడే మాకు ల్యాండ్ ఫిల్లింగ్కి కేటాయించారని రామ్కీ వాళ్ళు ఒక ఆరోపణ తెచ్చారు. మేము మేము చేసేది అంటే అంటే ఆ ల్యాండ్ ఫిల్లింగ్ ల్యాండ్ ఫిల్లింగ్ పనులు ఇప్పుడు కోర్టులో మా స్టే ఉంది, ప్రజా అదే తాడి గ్రామం తరఫున ఒక కోర్టులో కేసు ఉంది. ఇవన్నీ తిరస్కరించి ల్యాండ్ ఫిల్ వారు ఆ ల్యాండ్లోకి ఆక్రమించడానికి ముందుకొచ్చారు. సుమారు ఒక పది ఒక పది ఎకరాల చొప్పున మొక్కలన్నీ పీకేసి మొక్కలన్నీ పీకేసి మాకు నష్టం కలిగించారు. ప్రజా ఇప్పుడు మా తాడి గ్రామ పెద్దలకి, ఏదో రామ్కీ వాళ్ళకి, ఎమ్మెల్యే గారికి మా విన్నపం ఏంటంటే మా సమస్య ఒక పక్కన ఉంది. ఒక ఇక్కడ ప్రజా మా పెద్దలందరూ పోరాడుతున్నారు ల్యాండ్ ఫిల్లింగ్ ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదని జరగకూడదని తెలిసినా ఆ వాళ్ళు ఇక్కడికి వచ్చి దాన్ని అన్ని విక్రమించి వాళ్ళు లోపలికి వెళ్ళి ల్యాండ్ ఫిల్లింగ్ అన్యాయంగా చేస్తున్నారు. మీకు పెద్దలకందరికీ చెప్పేది ఏంటంటే వారం రోజుల పాటు రామ్కీతో నరకం చూసామని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే చాలా దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని భార్య బిడ్డలందరూ తోసేసి అక్రమంగా తోశారు. ఇదేంటంటే అక్కడ ఇష్యూ ఉంది, తాడి గ్రామం తరలించేదాకా అక్కడికి అడుగు పెట్టకూడదు. కానీ అడుగు పెట్టి మమ్మల్ని మమ్మల్ని చాలా హింస పెట్టి అందులో ఆక్రమించారు. ప్రజలకందరికీ చెప్పవలసింది ఏంటంటే మా ఇష్యూ ఒక పక్క ఎలాగో ఉంది, తాడి గ్రామం పెద్దలందరూ దీన్ని ఉత్కంఠతో ఖండించి వాళ్ళ అక్రమాన్ని మీరు ఫస్ట్ ఖండించాలి. ఆ అక్రమాలు అందులో రాకుండా మీరు ప్రజలందరూ మాకు సహకరించాలి. ఇష్యూ ఇలా చేసుకుంటూ పోతే వాళ్ళ అక్రమాలకి అంతు లేకుండా పోయింది. ఎందుకంటే ఇది ప్రజా సమస్యతో కూడుకున్న విషయం. ల్యాండ్ వింగ్లో కేసులు ఉన్నాయి. ఈ కేసులంటే వారు ఏ రకంగా లెక్క చేయకుండా వాళ్ళకి నచ్చినప్పుడు వచ్చి నచ్చినట్టు పనులు చేసుకుంటూ పోతున్నారు. ఇది మా తాడిపల్లి ప్రజలు, మా ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ న్యాయం చేయవలసిందిగా మా తరపున మా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. తాడి తరపున తాడి తరపున కూడా ఎల్లప్పుడూ తాడి ప్రజల వెనకాలే మేము ఉంటామని మనస్ఫూర్తిగా చేసుకుంటూ ఈ అవకాశం.
మా ల్యాండ్ ఫిల్లింగ్ మాత్రం మా ఊరు తరలించే వరకు వరకు ల్యాండ్ ఫిల్లింగ్ చేయడానికి వీలవ్వదు. ఎట్టి పరిస్థితుల్లో చేస్తే మా ప్యానల్ తెగించిన ఊరు జనాభా అంతా వెళ్ళి ఆడ కూర్చుంటాం, ధర్నా చేస్తాం, ప్రతిరోజు ఆడ కూర్చుంటాం, ఎలా చేస్తే చూస్తాం. అలాగే మా రమేష్ బాబు గారు మేము అడగకుండా ఆయన ముందు అసెంబ్లీకి వెళ్ళి మా ఏం అడగకుండా సరే అసెంబ్లీ రెడీగా ఉన్నారు ఎమ్మెల్యే గారు, మన ఊరు తీసేస్తాం, మీ ఊరు ఎట్టి పరిస్థితులు తీసేస్తామని చెప్పి ఆయన మాకంటే ఎక్కువ ఆయనకి ఉద్దేశం ఉంది. మా గ్రామం ఎట్టి పరిస్థితులు ఆయన తరలిస్తారు, ఆ నమ్మకం మాకుంది. మంచి నాయకుడు మాకు దొరికారు. అందుకని మా ఊరంతా నైంటీ పర్సెంట్ ఓట్లు మా గ్రామంలో వేయించాం ఓటు ఆయన మాకు కావాలని, ఆ ఎమ్మెల్యే గెలాలని. అంతకుముందు ఎమ్మెల్యే చేశారు, వాళ్ళు చూసాం ఉద్దేశం. అందుకే తొంభై ఎనభై ఏళ్ళు ఓట్లు మెదడు ఓడిపోయారు ఆయన. అందువల్ల మా గ్రామం ఎట్టి పరిస్థితులకు చాలా మంది కిడ్నీల ప్రాబ్లం వస్తుంది, ఇప్పుడు పొగ వస్తుంది, కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి, చాలా మంది ఇబ్బంది పడిపోతున్నారు. అందువల్ల మా గ్రామానికి ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టి మా ఎమ్మెల్యే గారు మా తీర్థం మా గ్రామం అని కోరుకుంటున్నాం.